హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. కొత్తగా అయితే శారీస్ బిజినెస్ అయితే స్టార్ట్ చేశాను. మీకు కూడా చూపిస్తాను నా దగ్గర కలెక్షన్ ఎలా ఉందో. మీకు కనుక నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసుకొని నాకైతే పంపించండి. నేనైతే కాస్ట్ కూడా చెప్పేస్తాను ఇప్పుడే. ఇది గ్రీన్ అండి, ఇది వచ్చేసి ప్యారెట్ గ్రీన్, ఇది వచ్చేసి పర్పుల్ కలర్ అయితే అంచు వచ్చేసింది. సేమ్ ఈ ఫోటోలో ఉన్నట్టే వస్తుంది. ఇది వచ్చేసి four forty nine free shipping అండి. ఇది ఒకసారి ఒకటైతే ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఇది వచ్చేసి పళ్ళు అండి, ఇది వచ్చేసి బ్లౌజ్. శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇది వచ్చేసి అంచు, ఇదంతా గోల్డ్ జెర్రీతో ఉంది చూడండి. Four forty nine free shipping అండి. ఇది వచ్చేసి పైన వచ్చేస్తుంది అంచు, ఇది వచ్చేసి కింద వస్తుంది. Four forty nine free shipping. Only single కలర్సే ఉన్నాయండి. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసి పంపించండి. Four forty nine free shipping. Next వచ్చేసి రస్పరీ శారీస్ అండి. డైలీ వేర్కి చాలా బాగుంది చూడండి. ఇది వచ్చేసి కింద అంచండి, ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది పళ్ళు, పళ్ళు అంచు బ్లౌజ్ సేమ్ వస్తుంది. శారీ అంతా ఇలా వస్తుంది. White colour and brown colour బుటీస్తో అయితే ఇలా వస్తుంది చూడండి. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి.
శారీ అంతా అయితే ఇలా వస్తుంది. డైలీ వేర్ చాలా బాగుంటుంది. దీంట్లో కలర్స్ అయితే ఉన్నాయి, చూపిస్తాను. లైట్ గ్రీన్ అండి ఇది. అన్నిటికీ అంచు అయితే కామన్గా ఇలా వస్తుంది. పిక్లో ఎలా ఉందో శారీ సేమ్ అలానే వస్తుంది చూడండి. ఇది ఒక కలర్ ఉందండి. ఇదొక కలర్ ఉంది. ఇదొక కలర్ ఉంది. ఇదొక కలర్ ఉందండి. దీని కాస్ట్ వచ్చేసి four double nine free shipping అండి. Four double nine free shipping. Six colours అయితే ఉన్నాయండి. ఇదైతే ఒకటి ఓపెన్ చేశాను కదా అది. నెక్స్ట్ వచ్చేసి ఫ్యాన్సీ శారీస్ అయితే చూపిస్తాను. పర్పుల్కి అయితే ఎల్లో కాంబినేషన్ అయితే వచ్చిందండి. క్లాత్ అయితే చాలా బాగుంది చూడండి. ఇదైతే గోల్డ్ ఫినిషింగ్ వివింగ్ అయితే వచ్చింది చూడండి, చాలా బాగుంది అంచు కూడా. బ్లౌజ్ సేమ్ ఇదే కలర్ వస్తుంది, పళ్ళు కూడా ఇలానే వస్తుందండి. Purple and yellow combination. దీంట్లో కలర్స్ అయితే ఉన్నాయి, చూపిస్తాను. ఎల్లో స్కై బ్లూ కాంబినేషన్ అండి. ఇది కూడా అంతే అండి, బ్లౌజ్ ఇలానే వస్తుంది, పళ్ళు కూడా స్కై బ్లూ వస్తుంది. ఇది purple and sky blue combination అండి. Purple sky blue.
చాలా స్మూత్గా అయితే ఉందండి క్లాత్ మాత్రం. ఇదొక కలర్. ఇది కాస్ట్ వచ్చేసి six double nine free shipping అండి. ఇది కాస్ట్ టు కాస్ట్ అయితే ఇస్తున్నాను, six double nine free shipping. Three colours అయితే అవైలబుల్ ఉన్నాయి. వైట్ బ్లాక్ కాంబినేషన్లో అయితే వచ్చింది చూడండి. ఇక్కడ చెమ్కీస్తో అయితే లైట్గా థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది. గోల్డ్ కలర్ జరీ అయితే వచ్చింది. సేమ్ ఇలా అయితే వస్తుందండి. ఓన్లీ సింగిల్ కలరే అవైలబుల్ ఉంది. వైట్ బ్లౌజ్ మీద బ్లాక్ బుటీస్ అయితే వస్తాయి ఇలా. Four forty nine free shipping అండి, ఈరోజు బుక్ చేసుకున్నట్లయితేనే. పింక్ కలర్ చాలా బాగుంది చూడండి. ఇది వచ్చేసి దీంట్లో అయితే టూ కలర్సే వచ్చినాయండి. క్లాత్ మాత్రం చాలా బాగుంది. ఇది వచ్చేసి పర్పుల్, దాంట్లో బ్లౌజ్ ఇలా వస్తుందండి. ఇది వచ్చేసి పళ్ళు. శారీ మొత్తం ఇలా వస్తుంది. దీంట్లో ఓన్లీ టూ కలర్సే ఉన్నాయండి, purple and pink. Five ninety nine free shipping అండి. Five ninety nine free shipping.
ఇవి వచ్చేసి రెండే రెండు పీసులు ఉన్నాయండి. ఒకటైతే ఓపెన్ చేశాను. క్లాత్ మాత్రం చాలా స్మూత్గా చాలా బాగుందండి. Five ninety nine free shipping, five ninety nine free shipping. ఇది వచ్చేసి సింగిల్ పీసే ఉందండి, బ్లూ కలర్. ఇది వచ్చేసి పళ్ళు అండి. బ్లౌజ్ అయితే బుటీస్తో వస్తుందండి. Four ninety nine free shipping అండి. Sorry five forty nine free shipping, five forty nine free shipping. ఇంకోటి సింగిల్ కలర్ పింక్లో కూడా ఉందండి, పింక్ కలర్. ఇది five ninety nine free shipping అండి. ఇది పళ్ళు అండి. బ్లౌజ్ వచ్చేసి బుటీస్తో అయితే వస్తుంది. శారీ మొత్తం ఇలా వస్తుంది. Five ninety nine free shipping. Only single పీసే ఉందండి ఇది. హాఫ్ శారీ అండి. ఇది వచ్చేసి ఫ్యాన్సీ హాఫ్ శారీ, సేమ్ ఇలా అయితే వస్తుంది. చాలా బాగుందండి క్లాత్ అయితే. Two and half metres dupatta అయితే టూ అండ్ హాఫ్ మీటర్స్ వస్తుంది. సెమీ స్టిచ్డ్ అండి. కావాలంటే క్రాప్ టాప్ అయినా కుట్టించుకోవచ్చు. Seven forty nine free shipping అండి. క్రష్డ్ కూడా ఒక్కటే ఉందండి శారీ వచ్చేసి. Four forty nine free shipping, four forty nine free shipping. పళ్ళు అయితే ఇలా వస్తుందండి. ఇది లాంగ్ ఫ్రాక్ అయినా చాలా బాగుంటుంది. ఓన్లీ సింగిల్ కలరే ఉందండి. Four forty nine free shipping. ఇవి వచ్చేసి డైలీ వేర్ శారీస్ అండి.
Three forty nine free shipping. Three ninety nine అయితే అమ్మానండి, ఇప్పుడైతే త్రీ ఫార్టీ నైన్ అండి. బ్లౌజ్ అన్ని ఇలా డార్క్ కలర్ వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు. Three forty nine free shipping. ఇది ఒక కలర్ అండి, లైట్ పర్పుల్ ఒక కలరు. వీటన్నిటికి బ్లౌజ్ అయితే డార్కే వస్తుందండి. ఇది వచ్చేసి లక్స్ గ్రీన్ అండి. ఇది light blue, soft Zara cloth అండి. ఇది వచ్చేసి three forty nine free shipping అండి. Light purple or pink, purple, sky blue, ఇది purple light. Three forty nine free shipping అండి. ఇవైతే న్యూ స్టాక్ అండి, చాలా బాగున్నాయి. బాందిని డిజైన్స్ అండి, సేమ్ ఇలానే వస్తుంది. Six double nine free shipping అండి. చాలా బాగుంది క్వాలిటీ అయితే. ఈరోజు ఈ వీడియో చూడగానైతే బుక్ చేస్తే మాత్రం వాళ్ళకి షిప్పింగ్ లేకుండా ఫైవ్ నైంటీ నైన్కే ఇస్తానండి. ఇది వచ్చేసి ఫైవ్ నైంటీ నైన్కే ఇస్తాను. కలర్స్ అయితే సిక్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. Dark green, maroon, yellow colours అయితే సూపర్ ఉన్నాయండి. బ్లూ, పర్పుల్ అండి. ఇది ఆల్రెడీ సేల్ అయితే అయిపోయింది. కింద అయితే ఇలా థ్రెడ్ వర్క్ వచ్చేసి ప్యారెట్స్, ఎలిఫెంట్స్ వస్తాయి చూడండి.
ఇది వీడియో పెట్టిన వన్ డేలో చేసుకున్న వాళ్ళకైతే మాత్రం ఫైవ్ డబల్ నైన్కే ఇస్తానండి. ఫైవ్ డబల్ నైన్కే ఇస్తాను, cost to cost. Six colours అయితే అవైలబుల్ ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి అయితే నాకైతే మెసేజ్ చేయండి. నేనైతే వాట్సాప్ నెంబర్ అయితే ఇస్తాను ఈ వీడియో కింద.